మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం ఎగువ దిగువ సన్నిధులు ఉపాలయాలందు శ్రీ స్వామివారికి భక్తులు సమర్పించిన కానుకలు మొక్కుబళ్ల హుండీల లెక్కింపు కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. హుండీల లెక్కింపు పర్యవేక్షకులుగా పొన్నూరు శ్రీ సహస్ర లింగేశ్వర స్వామి వారి దేవస్థానం కార్యనిర్వహణాధికారి గద్దె వెంకట అమర్నాథ్ విచ్చేశారు. హుండీల లెక్కింపులో మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహ సేవా సమితి కన్వీనర్ దమర్ల వెంకటేశ్వరరావు, నూట ఇరవై మంది సేవకులు పాల్గొన్నారు. ఎగువ దిగువ సన్నిధులు శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం అన్నదానం సంబంధించి నలభై ఎనిమిది లక్షల నలభై ఐదు వేల ఐదు వందల అరవై ఐదు రూపాయల ఆదాయం దేవస్థానానికి సమకూరిందని దేవస్థానం కార్యనిర్వహణాధికారి సహాయ కమిషనర్ కోగంటి సునీల్ కుమార్ తెలిపారు. మూడు నెలల కాలానికి గాను ఎగువ సన్నిధిలో పంతొమ్మిది లక్షల తొంభై ఒక్క వేల రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు, దిగువ సన్నిధిలో ఇరవై ఆరు లక్షల తొంభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు, శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో డెబ్బై రెండు వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయలు, అన్నదానానికి ఎనభై ఐదు వేల ఎనభై తొమ్మిది రూపాయలు ఆదాయం వచ్చిందని ఈవో సునీల్ కుమార్ తెలిపారు.
ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం, మంగళగిరి గ్రామం. స్వామివారి దేవస్థానం నందు ఈరోజు స్వామివారికి నందు ఎగువ సన్నిధి, దిగువ సన్నిధి ఉన్న హుండీలు దేవాదాయ శాఖ ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు ఈరోజు హుండీలు తెరవటం జరిగింది. ఈ హుండీలు తెరచుటకు గాను దేవాదాయ శాఖ నుంచి ఒక ప్రత్యేక అధికారిగా జీవి అమర్నాథ్ సహస్రలింగేశ్వర స్వామి దేవస్థానం పొన్నూరు నుంచి నిమిత్తం కాబడింది.
జీవి అమర్నాథ్ గారి సమక్షంలో స్వామివారి ఎగువ సన్నిధి మరియు దిగువ సన్నిధి అందు హుండీలన్నీ తెరిచి లెక్కించడం జరిగింది. హుండీలు తెరిచి లెక్కించగా స్వామివారి ఎగువ సన్నిధి నందు పంతొమ్మిది లక్షల తొంభై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు, దిగువ సన్నిధి అందు ఇరవై ఆరు లక్షల తొంభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు, స్వామివారి ఉపాలయమైన వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు డెబ్బై రెండు వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయి, స్వామివారి అన్నదానం సత్రం నందు ఎనభై ఐదు వేల ఎనభై తొమ్మిది రూపాయలు, వెరసి నలభై ఎనిమిది లక్షల నలభై ఐదు వేల ఐదు వందల అరవై ఐదు రూపాయలుగా లెక్కించి ఉన్నాము. దీనికి State Bank of India main branch వారు పూర్తిగా సహకరించున్నారు మనకి. స్వామివారికి న తొంభై నాలుగు రోజుల్లో ఈ ఆదాయం వచ్చిన్నది. గతంలో నూట ఐదు రోజులకి హుండీ తీయగా నలభై ఐదు లక్షల యాభై ఒక వెయ్యి నూట ముప్పై ఆరు. ఇప్పుడు వచ్చేసేటప్పటికి గతంలో వచ్చిన దానికంటే కూడా రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అధికంగా వచ్చిందని తెలియచేయుచున్నాము. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.